ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మరి ఆంజనేయ రెడ్డి సార్ గారు చెప్పినట్లుగా ఆ గురువు యొక్క గొప్పతనం గురించి చెప్పి వారు మీలాంటి నాలాంటి ఎంతో మందిని ఉత్తమమైనటువంటి శిష్యులను తీర్చిదిద్దినటువంటి ఘనత మన ఆంజనేయ రెడ్డి సార్ గారికి, అలాగే మన నూతన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు మనం చూస్తున్నాం, ఎందుకంటే స్కూల్ డెవలప్మెంట్ లేదని చాలామంది అనుకుంటా ఉన్నారు, కానీ వదిలేస్తూ ఉన్నారు. కానీ మీరు కూడా గవర్నమెంట్ తరపున, గవర్నమెంట్ చేసేది చేస్తూ ఉంటుంది, మీరు కూడా మీ తరపున ఒక చెయ్యి వేసి ఎంతో కొంత మన స్కూల్కి అయితేనేమి డెవలప్మెంట్కి మీరు అభివృద్ధి తోడ్పడాలి. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది యువకులు చదువుతున్నారు, కానీ అయిపోతుంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ మిమ్మల్ని ఎవరైనా కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మీ ముందు ఉన్న వాళ్ళు ఏదన్నా కొట్టినా తిట్టినా మీరు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కేసులు పెడతా ఉంటారు. కానీ ఆ కేసులు పెడతా ఉంటారు, కానీ మనుషులు ఏమీ చేయలేరు. కానీ చట్టాలు అనేవి చాలా ఇప్పట్లో చాలా కఠినంగా ఉన్నాయి. మీరు అనవసరమైనటువంటి మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు ఉపయోగించి అనవసరమైన కేసులలో ఇరుక్కుంటే చాలా చిన్న వయసులోనే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకా అక్కడ పోలీసు వారితో ఎలా ఉండాలి, మంచిగా ఎలా ఉండాలి, మనం చదువును బట్టి సంస్కారం కూడా మనకు వస్తూ ఉంటుంది. ఆ సంస్కారాన్ని మనకు గురువుల దగ్గర మనం నేర్చుకోవచ్చు. ఆ గురువు లేని విద్య గుడ్డి విద్య అని మన సారు గారు చెప్పారు. మరి వారి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా వచ్చినామా, స్వీట్ తీసుకున్నామా, పోయినామా అని కాకుండా మనం స్కూల్కి ఎంతో కొంత డెవలప్మెంట్లో మనం సహకారం అందించాలని ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు. కానీ వారు ఎందుకు వచ్చారంటే మనకు ఏదన్నా ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలమని దానికి సింబాలిక్గా ఇంకా ఏదైనా చేయాలి. ఇప్పుడు ఈ చిన్న వయసులోనే మీరు మత్తు మాదక ద్రవ్యాలు ఉపయోగించి నాశనం, మీ ఆరోగ్యాన్ని చెడు మార్గంలో పెట్టుకొని పోతా ఉన్నారు కాబట్టి దాన్ని సక్రమంగా మంచి మార్గంలో నడుచుకోవాలని ఈరోజు ఇంకా ఈ పిల్లలకు తెలియజేయడానికి వచ్చారు. మరి దగ్గరలో మన ఆర్ఎంపీ డాక్టర్ గారు తుమ్మల్ గారు ఉన్నారు. వారు కూడా ప్రతిరోజు కూడా చేస్తారు. వారి నుంచి కూడా మనం ఏదో ఒకటి ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లానే పెద్ద మనుషులు ఉంటారు. ఇక్కడ వేదిక మీద ఉన్న సర్పంచ్ గారు అయితేనే మన ఆంజనేయ రెడ్డి సార్ గారు, ఇక్కడ ఉన్న మన టైలర్ గారు కూడా, ఈయన గురించి కూడా ఎంతో కొంత మనం నేర్చుకోవాల్సినటువంటి ఉంటుంది. అట్లా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరి జీవితం నుండి ఎంతో కొంత నేర్చుకోవాల్సింది ఉంటుంది. ఇప్పటి నుంచి కైనా ఈ స్కూల్లో డేస్ నుంచి కూడా మనము ఎలా ఎదగాలి, ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి, మన ఫ్యూచర్ ప్లానింగ్ అనేది చేసుకోవాలి. మనం ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఒక ప్రత్యేకతను అనేది ప్రతి ఒక్కరు చాటుకోవాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, కానీ ప్రతి ఒక్కరు కూడా మీ తల్లిదండ్రుల మాట మీరు విని సక్రమమైన దారిలో నడుచుకుంటూ ముందుకు పోవాలి. మీ జీవితం ఎంతో ఇంకా 100 సంవత్సరాల దాకా మీరు జీవించే శక్తి మీ దగ్గర ఉంది కాబట్టి మీరు అందరినీ గౌరవిస్తూ అందరినీ కలుపుకొని ముందుకు పోయి ఇంకా భవిష్యత్తులో మన గ్రామానికి, మన స్కూల్కు మంచి పేరు తెచ్చే విధంగా మీ పిల్లలను మీరు మీ బంగారు భవిష్యత్తు స్కూల్ వైపుకు ఒక అడుగని మన పెద్దలు చెప్తా ఉన్నారు. అలాగే మీ పిల్లలను మీరు ఎంత కంట్రోల్లో జాగ్రత్తగా ముందుకు తీసుకుపోగలిగితే అంత మనకు కూడా మంచిగా ఉంటుంది, మన ప్రాంతానికి మంచి పేరు వస్తూ ఉంది. ఇంకా అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ ప్రతి ఒక్కరూ మన సార్ చెప్పిన విషయాలను ఇంకా అందరి దృష్టిలో ఉంచుకొని మీరు జీవితంలో ముందుకు రాణించాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రధాన ఉపాధ్యాయులు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you sir.